మన తెలుగు రాష్ట్రాల్లో చదువు అయిపోయిన వాళ్ళు గాని, లేదా ఉద్యోగం చేస్తూ ఆన్ సైట్ ఆఫర్ వచ్చిన వాళ్ళు అమెరికా వెళ్ళడం అనేది చాలా గౌరవప్రదమైన విషయం అన్నమాట. పేరెంట్స్ దాన్ని చాలా ప్రెస్టీజ్‌గా తీసుకుంటారు. మా అబ్బాయి అమెరికా ఎళ్ళాడు, మా అమ్మాయి అమెరికా ఎళ్ళింది అని చాలా ప్రెస్టీజ్‌గా తీసుకొని ఎంతో పరువుగా దాన్ని కాపాడుకుంటారనమాట. అంటే అమెరికా వెళ్ళడం అనేది ఒక గొప్ప విషయం. అమెరికా వెళ్లారంటే వాళ్ళు విశ్వాన్నే జయించారు అని ఈ ట్రెండ్ అనేది ఎప్పటినుంచో మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన భారతదేశంలో కూడా ఈ ట్రెండ్ ఎప్పటినుంచో స్టార్ట్ అయింది. కాకపోతే ఈ ట్రెండ్ అనేది ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉందన్నమాట. అంటే వాళ్ళు అమెరికా వెళ్లారంటే చాలా తెలివైన వాళ్ళు, అసలు వాళ్ళని మించిన వాళ్ళు లేరనే ఉద్దేశంతో చాలా మంది ఉండేవారు. అయితే ఏంటంటే చాలా మంది ఇప్పుడు మనం చూసుకుంటే యుఎస్‌లో ఎక్కువగా ప్రతి స్టేట్‌లో కూడా చాలా వరకు మన తెలుగు వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. ఎప్పుడు అక్కడ కమ్యూనిటీస్ కూడా ఫార్మ్ చేస్తారు. అంటే ఇక్కడ చాలా తెలుగు వాళ్ళ కమ్యూనిటీస్ కూడా చాలా ఉంటాయి అక్కడ అమెరికాలో. సో, ఆ కమ్యూనిటీస్ ఫార్మ్ చేసి అక్కడ మన కల్చర్‌ని ప్రమోట్ చేసేవాళ్ళు. సో, అక్కడతో బానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే అది పెరిగి పెరిగి పీక్ స్టేజ్‌కెళ్ళిపోయింది. అంటే ఆ చుట్టుపక్కల ఆ దేశం వాళ్ళు ఎవరైతే ఉంటారో అమెరికా దేశం వాళ్ళకి చాలా విసుగు పుట్టేటట్టు చేస్తున్నారు. అంటే అంతకుముందు సోషల్ మీడియా లేని టైంలో కూడా ఇదంతా జరిగేది. బట్ కాకపోతే సోషల్ మీడియా రావడం వల్ల ఎందుకు అలా ప్రదర్శిస్తున్నారో తెలీదు కానీ, కావాలని చేస్తున్నారో లేదో తెలీదు కానీ, ఆ టైంలో ఏంటంటే రోడ్ల మీద బోనాలు చేసేయడం, అక్కడ మన తెలుగు సినిమాలు అక్కడ రిలీజ్ అయితే థియేటర్స్‌లో గోలగోల చేయడం, అలా గోల చేసినందుకు సినిమా మధ్యలో ఆపేసిన సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? అంటే మనం చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా ప్రియులు చాలా ఎక్కువ మంది ఉంటారు. అంటే సినిమా అంటే అసలు ఒక ఎంటర్‌టైన్‌మెంట్ కన్నా ఎక్కువగా చాలా ఓన్ చేసుకుంటారనమాట. అది ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంట్‌గా తీసుకోకుండా చాలా ఎక్కువగా ఓన్ చేసుకుంటారు. ఆ ఓన్ చేసుకొని ఏం చేస్తారంటే థియేటర్‌లు బయట గోల చేయడం, పాలాభిషేకాలు చేయడం. అంటే మన తెలుగు వాళ్ళే కాదు, తమిళ వాళ్ళు అంతే. ఇలా చాలామంది ఇలానే ఉంటారనమాట మన భారతదేశంలో. కొంతమంది సివిక్ సెన్స్ ఉన్నవాళ్ళు మాత్రం వాళ్ళు జస్ట్ సినిమా యాక్టర్స్ మాత్రమే, వాళ్ళు అంత పెద్ద రియల్ లైఫ్ హీరోస్ కాదు అని వాళ్ళు కొంత వాళ్ళకి అవగాహన ఉంటది. అవగాహన లేని వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు ఫోటోకి పాలాభిషేకాలు చేయడం, కటౌట్లు పెట్టడం ఇవన్నీ చేస్తుంటారు. సో, ఇవన్నీ అమెరికాలో చేయడం వల్ల సో, ఆ దేశం వాళ్ళకి అక్కడున్న లోకల్స్‌కి చాలా విసుగొస్తుంది. చాలా విసుగెత్తిపోయారు వాళ్ళంతా. ఇంకా మన తెలుగు వాళ్ళే అని అనుకోకూడదు. ఓన్లీ మన తెలుగోళ్ళే చేస్తున్నారంటే లేదు. నార్త్ ఇండియన్స్ కూడా వాళ్ళు రోడ్ల మీద గర్భా ఆడేస్తున్నారు. సో, ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా విసుగు పుట్టేస్తుంది. అండ్ పైగా ఏంటంటే మన వాళ్ళు ఒక్కసారి గనక అమెరికా వెళ్తే గ్రీన్ కార్డ్ వచ్చేంత వరకు మళ్ళీ కదలరనమాట. సో, గ్రీన్ కార్డ్ కోసమే ఖచ్చితంగా ట్రై చేస్తారు. ఏదో కొన్ని సంవత్సరాలు వెళ్ళి సంపాదించుకొని మళ్ళీ మన స్వదేశానికి వచ్చేద్దాం అని ఎవ్వరికీ ఉండదు. వాళ్ళు ఖచ్చితంగా గ్రీన్ కార్డ్ వచ్చేంత వరకు పట్టుకుని కూర్చుంటారు. అందుకే మన తెలుగు వాళ్ళ సంఖ్య మొత్తంగా చూసుకుంటే మన భారతీయుల సంఖ్య అమెరికాలో చాలా ఎక్కువగా ఉంటది. పైగా మన తెలుగు భాష అనేది అమెరికాలో మోస్ట్ హ్యాపెనింగ్ లాంగ్వేజ్ అన్నమాట. అంటే ఎక్కువగా మాట్లాడుకునే భాష మన తెలుగు భాష అమెరికాలో. అంటే మన వాళ్ళు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి నాకు తెలిసిన ఒక మిత్రుడు, అతను తమిళ మిత్రుడు అనమాట. అతను తమిళనాడుకు చెందినవాడు. అయితే అతనికి తెలుగు కూడా చాలా స్పష్టంగా రావడం మొదలైంది. అంటే అతనికి తెలుగు కూడా చాలా స్పష్టంగా మాట్లాడేవాడు. నాకు ఒకసారి డౌట్ వచ్చి నేను అడిగా, బాస్ మీరు తమిళ్ కదా, మీరు తమిళనాడు నుంచి వచ్చారు కదా, తెలుగు కూడా ఇంత బాగా ఎలా మాట్లాడగలుగుతున్నారంటే, అంటే మీరు బార్డర్లో ఉండేవాళ్ళ, ఏపీకి బార్డర్లో ఉండేవాళ్ళ అంటే అలా ఏం కాదు, నేను ఒక 5 years అమెరికాలో జాబ్ చేసి వచ్చా, సో అందుకే నా తెలుగు ఇలా ఉంది అని చెప్పారనమాట. నాకు ఫస్ట్లో చెప్పినప్పుడు అర్థం కాలే, ఏంటబ్బా అమెరికాలో జాబ్ చేస్తే తెలుగు రావడం ఏంటి సరిగ్గా అని నాకు అర్థం కాలే. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే, సో అమెరికాలో ఎక్కువగా తెలుగు వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఎవరెళ్ళినా సరే ఖచ్చితంగా ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా నేర్చుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అంటే ఇంతలాగా మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారనమాట అమెరికాలో. అదేంటంటే అది పెరిగి పెరిగి ఇప్పుడు కొంతమంది మూర్ఖత్వంతో చేసే పనుల వల్ల మనకి బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది. అంటే రోడ్ల మీద ర్యాలీలు చేయడం కానీ ఇవన్నీ చేయడం వల్ల కొంతమంది మూర్ఖులు వాళ్ళ మూర్ఖత్వంతో చేయడం వల్ల సో మనకి చాలా వరకు చెడ్డ పేరు వస్తుంది. అంటే మన భారతీయులే సో మనం చేసే పనుల్ని వాళ్ళకి విసుగెత్తిపోతున్నారు మనం చేసే పనులతో. అంటే ఇంకా ఆ దేశం వాళ్ళు ఇంకెంతలా ఫీల్ అవుతారు. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి చేయకుండా ఉండడం అనేది చాలా బెటర్. చాలా మంది డిగ్రీ తీసుకునేటప్పుడు కూడా అంతే, పార్టీ జెండాలు చూపిస్తున్నారు యూనివర్సిటీలో డిగ్రీ తీసుకునే టైంలో కూడా. అంటే మరీ ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అంటే చాలా వెనక్కి వెళ్ళిపోతున్నారు. అంటే టెక్నాలజీలో ముందుకు వెళ్ళడం వేరు, మైండ్ సెట్తో ముందుకు వెళ్ళడం వేరు. అంటే మన వాళ్ళు చాలా మంది ఎలా అనుకుంటారంటే, ఒక కొత్తగా మార్కెట్లోకి వచ్చిన ఒక యాప్ యూజ్ చేసినంత మాత్రాన మాకు టెక్నాలజీ అంతా తెలుసు, మేము ఫాస్ట్ ఫార్వర్డ్ అనుకుంటారు. సో ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది మన మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మనకున్న సివిక్ సెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత అప్డేటెడ్ అనేది మన సివిక్ సెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏదో కొత్తగా వచ్చిన బ్రాండెడ్ బట్టలు వేసుకుంటేనో, ఏదో కొత్తగా వచ్చిన యాప్ వాడితేనో, మనకు టెక్నాలజీలో ఫార్వర్డెడ్గా ఉంటేనో మనం ఫాస్ట్ ఫార్వర్డెడ్ కాదు, మనం అప్డేట్ అయినట్టు కాదు. మన మైండ్ సెట్ చాలా అప్డేటెడ్గా ఉంటేనే మనం అప్డేట్ అయినట్టు. కానీ అక్కడికి వెళ్ళి మన పార్టీ జెండాలు అవన్నీ అక్కడ చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు దానికి సంబంధమే లేదు. ఆ పార్టీ జెండాలు చూపించాల్సిన సంబంధమే లేదు. మీరు డిగ్రీ తీసుకోవడానికి వెళ్ళారు, తీసుకుని మళ్ళీ వచ్చేయడమే, వచ్చి మీ సీట్స్లో కూర్చోవడమే. ఇలా సంబంధం లేని వాటిల్లో అంటే మన కల్చర్ని ప్రమోట్ చేయడం అనే ఈ పద్ధతిలో మనకి సంబంధం లేని వాటిలో ప్రతి దానిలో ఇలా ఇరికిస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే మనకి చాలా చెడ్డ పేరు వస్తుంది. సేమ్ సినిమా థియేటర్స్లో కూడా అంతే. ఇక్కడ చేసినట్టే ఇక్కడ పేపర్లు అలా గాల్లోకి ఎగరేయడం తెలుగు సినిమాలు రిలీజ్ అయినప్పుడు. అలా సినిమాలు మధ్యలో ఆపేసిన సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇలాంటివన్నీ, ఇలాంటి వికృత చేష్టలు ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి విపరీతమైన బ్యాడ్ నేమ్ వస్తుంది. అంటే కొన్నిసార్లు ఎలా అనిపిస్తుందంటే ఇది అమెరికానా అమలాపురమా అనిపిస్తుంది. అంటే అమలాపురాన్ని తక్కువ చేయడం కాదు, అంటే అమెరికాని కూడా ఇలా కలిపేసుకున్నారా అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అంటే బోనాలు కానీ ఏమైనా సరే ఏం చేసినా అన్ని రోడ్ల మీద చేసేస్తున్నారు. పైగా అది క్లీన్ కూడా చేయట్లేదు. ఓకే, చేసుకుంటే చేసుకున్నారు, మన కల్చర్ని అక్కడ ప్రమోట్ చేస్తున్నారు, ఓకే. కనీసం క్లీన్ కూడా చేయట్లా. మళ్ళీ అక్కడ ఆ మున్సిపల్ వర్కర్స్ క్లీన్ చేయాల్సిందే మళ్ళీ. సో ఇది ఈ మధ్య కాలంలో ఇంత వికృత చేష్టలు చాలా జరుగుతున్నాయన్నమాట. ఇవన్నీ చూసి చూసి రేపు పొద్దున్న ఏమైనా చాలా హార్ష్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటది అక్కడ గవర్నమెంట్. నాకు తెలిసి ఇప్పటికే కొన్ని హార్ష్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఇప్పటికే ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి వచ్చినప్పుడు పార్ట్ టైమ్ జాబ్స్ చేయకూడదని కొన్ని కొన్ని రూల్స్ అయితే పెడుతున్నారు. అది ఇంకా హార్ష్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి చాలా ఎక్కువైతే చాలా హార్ష్ డెసిషన్ తీసుకుంటారు. సో కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు అంటే ఎంతలా అంటే మన భారతీయులకి చిరాకు వస్తుందన్నమాట. సో ఈ సివిక్ సెన్స్ లేకుండా చేసే పనులు అవి కొంచెం తగ్గించండి. సో మీరు దేనికి ఇలా డబ్బు సంపాదించడానికి వెళ్ళారో సో దాని మీదే ఫోకస్ చేయండి. అంతేగాని ఇలా వికృత చేష్టలు చేస్తూ మన దేశానికి చెడ్డ పేరు తీసుకురాకండి. మీరు టోటల్గా తెలుగు వారిని కాదు, పూర్తిగా భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు మీరు అమెరికాలో. సో అలాంటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. సో ఊరికినే ఎంఎస్లు చేయడానికని ఊరికినే పొలోమంటా వెళ్ళిపోకండి. మీకు అవసరం ఉన్నా లేకపోయినా మీరు నిజంగా మీకు అవగాహన ఉండి నేను చేసుకోగలను అనుకుంటేనే వెళ్ళండి. అంతేగాని మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి అప్పులు చేసి మరి అలా వెళ్ళకండి. అలా వెళ్ళిన వాళ్ళే కొంతమంది ఇలా చేస్తున్నారు. నిజం చెప్పాలంటే పేరెంట్స్ వద్దన్నా సరే చాలా ఇబ్బంది పెట్టేసి ఏదో నేను అక్కడ ఏదో చేసేస్తా అని చెప్పి వెళ్ళిన వాళ్ళు. అంటే అమెరికా వెళ్ళడం అనేది తప్పు కాదు. మీకు పూర్తిగా అవగాహన ఉంటే మీరు అన్ని ఎగ్జామ్స్ నిజాయితీగా క్రాక్ చేయగలిగితే అప్పుడు వెళ్ళండి. అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకుని మళ్ళీ తిరిగి రండి, లేదా అక్కడే సెటిల్ అవ్వండి కుదిరితే. అంతేగాని సో పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి ఇక్కడ అప్పులు చేసి లోన్లు తీసుకుని అక్కడ అమెరికా వెళ్ళి అక్కడ ఏ జాబ్ సెట్ అవ్వక మళ్ళీ ఇటు వచ్చేయడానికి ట్రై చేస్తూ సో ఇలాంటివి చేయకండి. సో అక్కడ మీరు డబ్బు సంపాదించడానికి వెళ్ళినప్పుడు అలానే బిహేవ్ చేయండి, సివిక్ సెన్స్తో బిహేవ్ చేయండి. దానివల్ల మన దేశానికి కూడా కొంచెం మంచి పేరు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.